మిథునము వారికి మీకు ఎప్పుడైతే రాశిలో గురువు యొక్క సంచారం జరుగుతుంది ఇది కొంచెం ఆధ్యాత్మిక యోగాన్ని ఇస్తూ వర్క్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో కొంత స్ట్రెస్ కూడా ఇస్తూ ఉంటుంది మీరు ఎట్టి పరిస్థితుల్లో మూడు నాలుగు తేదీలు ధనము ఎవరికి ఇవ్వకండి దయచేసి మూడో స్థానంలో కేతు నడుస్తున్నాడు కాబట్టి కేతు ఏంటంటే కొంచెం గణపతి యొక్క మంత్రాన్ని ఇన్నర్గా లోపల లోపల చాటింగ్ చేసుకోవడం మంచిదే కాకపోతే సంతకాలు పెట్టేటప్పుడు ముఖ్యంగా ఆది మంగళవారాలు కాస్త జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి ఇక అదేవిధంగా ల్యాండ్స్ రిలేటెడ్ సంబంధించినవి ఫస్ట్ హాఫ్ లో కాకుండా ఇప్పుడు ఫస్ట్ హాఫ్ అంతా అష్టమ స్థానంలో అధిక గ్రహాలు ఉన్నాయి కొంచెం ఎప్పుడేం జరుగుతుంది అనే ఒక స్ట్రెస్ మిమ్మల్ని వెంటాడుతూ ఉంటున్నాయి కాకపోతే సెకండ్ సెకండ్ హాఫ్ లోకి వెళ్తున్నావు అంటే మంత్ లో సెకండ్ హాఫ్ లో పదిహేను పదహారు తేదీలు దాటుతున్నా ఉంది మీకు పంచగ్రహం కూడా తొమ్మిదవ స్థానంలోకి వస్తుంది కాబట్టి ఈ తొమ్మిదవ స్థానం అనేటువంటి తండ్రి హైయర్ ఎడ్యుకేషన్ విషయాలలోని తండ్రి గారి విషయంలోని మరియు బ్యాంకింగ్ రిలేటెడ్ సంబంధించినటువంటి బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ విషయంలోని బ్యాంకింగ్ సపోర్ట్ విషయంలోని చాలా అనుకూలత అలాగే హయర్ ఎడ్యుకేషన్లో నిగూఢమైనటువంటివి రీసెర్చ్ రిలేటెడ్ సంబంధించినటువంటివి నేర్చుకునేటువంటి సమయం కూడా మీకు ఇప్పుడు ఆసన్నమైంది చెప్పాలంటే అలాగే ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే సప్తమాధిపతి అయినటువంటి గురువు రాశిలో ఉన్నందుకు కాస్త ఈ వివాహ సంబంధించినటువంటి విషయంలోని పార్ట్నర్స్ తో సంబంధించినటువంటి అంశాల్లోని కొంతవరకు ఏమవుతుంటుందంటే ఈ పార్ట్నర్స్ యొక్క ప్రభావం అనుకోండి వివాహ సంబంధించినటువంటి ప్రభావం అనుకోండి మేము ఇది కొంత పడుకుంటుంది కాకపోతే తొమ్మిదవ స్థానంలో అధిక గ్రహాలు ఉన్నందుకు మొదటి వివాహం ఏదైనా కొన్ని కారణాల వల్ల ఇబ్బంది పడినటువంటి వారు రెండవ వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి ఈ నెలలో పదిహేడవ తేదీ నుంచి ఎక్కువ అనుకూలత ఉంది అది కూడా విదేశీ సంబంధాలు ఎక్కువ కుదురుతాయి ఇక దశమంలో శని పూర్వకంగా దశమ శని మంచివాడే ఉద్యోగ అవకాశాలు ఇప్పిస్తాడు కాకపోతే తొమ్మిదిలో అన్ని గ్రహాలు వెళ్తున్నందుకు వస్తున్నందుకు కొంచెం ఉన్న ప్రాంతం కాకుండా ఉన్న రాష్ట్రం కాకుండా ఇతర రాష్ట్రాలు అక్కడికి వెళ్ళి ఏదైనా హైయర్ ఎడ్యుకేషన్ కోసం వెళ్ళి ఆ రకంగా ఉద్యోగం చేయడం లేదా టీచింగ్ ట్రైనింగ్ బ్యాంకింగ్ సెక్టర్స్ రీసెర్చ్ రిలేటెడ్ లేనట్లయితే చూడండి డయాగ్నోటిక్ రిలేటెడ్ వాటిలో అటువంటి వాటిల్లోని ముఖ్యంగా మీకు ఏదైనా ట్రైనింగ్ ఇచ్చేటువంటి వాటిలో ఎక్కువగా చూపిస్తుంది కాదు లగ్నంలో గురువు ఉన్నాడు గురువు యొక్క రాసులో శని భగవాన్ ఇక మీకు ఫైనాన్షియల్ గా బాగా కలిసి రావాలి అంటే కనుక మీరు ముఖ్యంగా ఇందాక నేను చెప్పినట్టుగా మూడు నాలుగు తేదీ ఫైనాన్షియల్ మేటర్స్ వచ్చిన జాగ్రత్తగా ఉంటూ ఎక్కువగా రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన లలిత సహస్రనామాల యొక్క శ్రవణము పఠనము ఎక్కువగా చేస్తూ ఉండండి అందులో ఈ యొక్క అధిపతి ఎప్పుడైతే స్థానంలో ఉచ్ఛ స్థానంలో ఉంటున్నాడో ఉద్యోగ సంబంధించిన ప్రయత్నాల్లో మీరు వీలైనటువంటి రియల్ ఎస్టేట్ రంగాల వైపు వెళ్తే కూడా తొందరగా మీకు కుదురుతుంది చాలామంది గోచార ఫలితాలతో పాటు జన్మజాతకం చూపించుకుంటే అసలు ఎటువంటి విషయాలు తెలుస్తాయని నన్ను చాలా మంది అడుగుతున్నారు దానికి నేను మీకు ఒక క్లారిటీ ఇస్తాను మొట్టమొదటిగా మనకి జన్మజాతకం అనేటువంటిది ఏర్పడుతుంది మనము పూర్వజన్మంలో చేసిన కర్మలు ఈ జన్మంలో చేస్తున్నటువంటి కొన్ని నిర్ణయాల మూలంగా కూడా మనకి గ్రహాల యొక్క అనుకూలత ప్రతికూలత అనేటువంటిది లభిస్తుంది గుర్తుపెట్టి అయితే నైన్టీ పర్సెంట్ ఆఫ్ పూర్వ జన్మల్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మనకి ఈ జన్మలో చేసేటువంటి ధర్మబద్ధంగా ఉండడం ఇట్లా జరుగుతుంది అయితే ఇక్కడ ఏ గ్రహం బలంగా ఉంది ఏ గ్రహం బలహీనంగా ఉంది ఏ భావం బలంగా ఉంది ఏ భావం బలహీనంగా ఉంది ఏ భావం ఏ విషయాన్ని చెప్తుందని చెప్పేది జ్యోతిష్ శాస్త్రం అంటే దీనివల్ల మనకేమిటి అంటే చూడండి మన బాడీలో మన శరీరంలో ఫలానా వైటమిన్స్ తగ్గాయి అని తెలుసుకున్నాక ఏం చేస్తాం వైటమిన్స్ కి వస్తాము సమ్ టాబ్లెట్స్ తీసుకోవడం పిల్స్ తీసుకోవడము లేకపోతే ఫలానా ఫుడ్ తీసుకోవడము ఫలానా ఫుడ్ ఆపడము చేస్తూ ఉంటాం కదా ఎందుకు శరీరం బాగుంటుంది అలాగే మన జన్మజాతకంలో ఉండేటువంటి యోగాలను పరిశీలన చేసి ఏ భావం బలంగా ఉంది బలహీనంగా ఉంది ఉదాహరణకి వాళ్ళు శారీరకంగా బలహీనంగా ఉన్నారు అంటే లగ్నభావం బలహీనంగా అప్పుడు అప్పుడేంటి ఆ లగ్నభావాన్ని స్ట్రాంగ్ చేయడానికి లగ్నాధిపతి ఎక్కడున్నాడు అని తెలుసుకొని దానికి సంబంధించిన దానాలు ఇవ్వడమో దానికి సంబంధించిన ఫుడ్ తీసుకోవడమో చేస్తూ ఉంటాం అలాగే ధనం ఎంత మనం ప్రయత్నం చేస్తున్నా ఇవాళ రేపు సొసైటీలో ఇబ్బంది పడుతుంది ఏదైనా ఉంటే ధనం కోసమే ముఖ్యంగా దాని తర్వాత రుణరోగ శత్రువుల కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు అయితే ఇక్కడ ఈ ధనాధిపతి ఉన్నాడు అనేది ముఖ్యంగా తెలుసుకోగలగా ధనాధిపతి గనక బాగున్నట్లయితే చాలా మంది చూడండి పెద్దగా ఏం చదువుకోలేదండి కానీ ఏంటో ఆటోమేటిక్ డబ్బులు వచ్చేస్తున్నాయి ఆయనకి ఆ వ్యాపారం పెట్టాడు ఈ వ్యాపారం పెట్టాడు అట్లు అంటే చదువుతో సంబంధం లేకుండా ధనం వస్తూ ఉంటుంది పొదల మరి కొంతమందికి అసలు ఆయన పెద్ద చేసే అవసరం ముత్తాతులు ముత్తాతలు ఆ రకరకాల ప్రాపర్టీస్ కొని ఉంటారు వాటి రెంట్స్ వస్తూ ఉంటాయి ఏమిట్రా ఇది అనిపిస్తాం అదంతా పూర్వజన్మ కారులు అయితే ప్రతి మనిషి కూడా వాళ్ళ రెండవ అధిపతి ఎలా ఉన్నాడో చూసుకోవాలి రెండవ స్నానాధిపతి కనుక బలహీనంగా ఉంటే వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ధన విషయంలో పాపం వెనకబడుతూనే ఉంటారు ఆ ఒక్క చిన్న లిటికేషన్ అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఒక వ్యక్తికి ఇక్కడ ఇక్కడ ఒక ఏర్పడింది అనుకుందాం ఈ చెయ్యి కాలు తిమ్మిరిగి అయి పెరాలసిస్ వచ్చింది సంథింగ్ ఆ మీరు దీనికి మీరు ఎంత చేస్తున్నా సరే మీకు సెట్ కాదు అంత ఈజీగా క్లాట్ ఎక్కడ ఏర్పడిందో అది కరగాలి అది కరిగితే రక్త ప్రసరణ అయితే దాని వేవ్స్ కనెక్ట్ అయితే బాడీ మన బుర్రలో ఉన్నటువంటి మె ఉన్నటువంటి వేవ్ అయితే ఉన్నాయో అవి కనెక్ట్ అయితే అవి ఖచ్చితంగా ఆటోమేటిక్గా వాళ్ళకి సెట్ అయిపోతుంది అట్లాగే మనం పూర్వజన్మల్లో ఎక్కడ ఏ కర్మ మూలంగా అక్కడ ఆగింది దానికి సంబంధించినటువంటి విషయంలో మనం ఎట్లా తెలుసుకోవాలి అనేటువంటి విషయం చెప్తుంది జ్యోతిష్ శాస్త్రం కాబట్టి మీ ధనాధిపతి ఎవరు ఆ రూపంలో మీరు కనుక చిన్నప్పుడు చదువుకోవడము దానికి సంబంధించిన వర్క్స్ నేర్చుకోవడం ద్వారా బాగుంటుంది అదేవిధంగా మనం చేసే ప్రయత్నాలు అనుకోండి మనం ఏ దిశలో ఉండాలి అలాగే సంతాన అభివృద్ధి అసలు సంతానం ఎప్పుడు పొందితే మంచిది సంతాన అభివృద్ధి అవ్వాలంటే ఏం చేయాలి మనకి ఇవాళ రేపు అందరూ ఇబ్బంది పడుతుంది దీని గురించి అంటే రుణాలు ఉన్నాయని రోగాలున్నాయని శత్రుత్వాలు ఉన్నాయి ఇవి అసలు ఎందుకు ఏర్పడుతున్నాయి మనం ఏ కర్మ వల్ల వీళ్ళందరూ ఏర్పడ్డారు ఆ చుట్టూ అలాగే వివాహం అసలు ఎప్పుడు చేసుకుంటే మంచిది ఇలాగ అనేకమైన విషయాలు అంటే ప్రొఫెషన్ లో ఎందుకు ఎలా ఏర్పడుతున్నాం ప్రొఫెషన్ లో ఎక్కువ చేంజ్ అయితే మంచిదా విదేశాలకు వెళ్ళుంటే మంచిదా లేనట్లయితే ఇన్వెస్ట్మెంట్స్ ఎప్పుడు చేస్తే మంచిది ఇలా ఒకటి రెండు కాదు అనేకమైనటువంటి అంశాలు రత్నం రత్నం గురించి కానీ మనం తెలియక ఏం చేస్తాం ఏదో రత్నం పెట్టేసుకుంటాం అలా కాకుండా స్పెసిఫిక్ గా మీకు ఫలానా రత్నం వల్ల కొంత సపోర్ట్ లభిస్తుంది ఒక విషయం చెప్తాను రత్నం పెట్టేసుకోవడం వెంటనే కోటేషన్ అయిపోతాడు అనేది పూర్తిగా అర్థం కొంత మీకు సపోర్టివ్ గా ఉంటుంది ఎలా అంటే ఒక మనిషి చూడండి డిప్రెషన్ లో ఉన్నప్పుడు ఒక ఫ్రెండ్ వచ్చే ఎందుకు ఏమవుతుంది ఇంకా అని ఒక చిన్న ఒక మాట మనకు తెలియని ఒక గుండె ధైర్యాన్ని ఎలా ద సేమ్ యాజ్ ఇట్ ఈస్ మీరు ఏదైతే రత్నాన్ని ధరిస్తారో ఆ రత్నము కూడా మీరు ఏదైతే స్పెసిఫిక్ గా పలానా గ్రహం బాగుంది అన్నప్పుడే ధరించాలి అదర్వైజ్ మీరు అర్థం అవాయిడ్ చేసేసి చక్కగా రుద్రాక్షం లేకపోతే మీ ఇష్టదైవం యొక్క రూపైనా ధరించవచ్చు అలా అసలు మీరు రెగ్యులర్గా చేసేటువంటి పూజలో ఏ దేవతని ప్రత్యేకంగా మీరు గనక పూజించినట్లయితే మీ పూర్వజన్మ కర్మలు తగ్గుతాయి అనేటువంటిది సరే జాతకం లేదు అప్పుడు ఏం చేయాలి ఫైనాన్షియల్ గ్రోత్ కావాలి అనుకుంటున్నారు ఓం సంపత్కరి సింధుర ప్రజ సేవిత లేదా ఓం ధర్మాధ్యక్ష అలాగే అప్పులున్నాయి ఓం అపర్ణాయ అపర్ణ చేసుకోండి లేదండి నాకు ఉద్యోగ సంబంధించిన మిషన్ ఇబ్బంది ఉంది ఓం మాణిక్య మకుటాకార జానద్వయ విరాజిత అయ్యే నమహ అలా కాదు ఎంత సంపాదిస్తున్నా లేకపోతే ఏం చేస్తాలో నాకు హ్యాపీనెస్ లేదు లేదా బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ అవ్వట్లేదు అనుకునేటువంటి వాళ్ళు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనా భజంగిక యన మహాని ఇలా ఒకటి రెండని కాదు మీరు ఏదైతే అనుకుంటారో ఆ సంకల్పం మనసులో అంటే మీరు పరాన ఉద్యోగం కావట్లేదని ఓకే వివాహం వివాహమే అనుకోండి ఓం కామేశల్య సూత్ర శోభిత కదరాయన అంటే ఇక్కడ ఏంటంటే చాలా మంది చేస్తున్న మిస్టేక్ ఏంటంటే ఆ సమయం వచ్చిందో లేదో జన్మజాతకంలో చూసుకోకుండా అది రావట్లేదు అది అవ్వట్లేదు అని బాధపడుతూ ఉంటారు అంటే ఎలా అంటే ఉదాహరణకి ఒక విత్తనం వేసి ఒక భూమిలో ఒక విత్తనం వేసిన చెట్టు వస్తుంది మొక్క ములుస్తుంది వస్తుంది ములుస్తున్నప్పటి నుంచే మనం చూస్తూ ఏమిటి కదా ఇంకా పళ్ళు రావట్లేదు పుష్పాలు రావట్లేదు అంటే అట్లా అదొక ఏజ్ వచ్చిన తర్వాత ఇంత ఇన్ని సంవత్సరాలకి అది పుష్పాలు ఇస్తుంది లేకపోతే ఫలాలు ఇస్తుందని ఒక నాలెడ్జ్ ఉందనుకోండి అప్పుడు హ్యాపీగా ఐదు సంవత్సరాల తర్వాత వస్తుంది అని ఒక ఫిక్స్ అయి ఉంటుంది కాబట్టి ప్రతి జాతకానికి కూడా ఎప్పుడు వివాహం అవ్వాలి ఎప్పుడు చేసుకుంటే మంచిది ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి ఏ రంగాల్లోకి వెళ్తే మంచిది ఎందుకు ధన సంబంధించిన ఇబ్బందులు వస్తున్నాయని ఒక క్లారిటీగా ఒక జ్యోతిలాగా వెలుగును చూపించేది ఒక దారిని చూపించేది జ్యోతిష్ శాస్త్రం కాబట్టి మీరు తెలుసుకొని అమ్మవారి అనుగ్రహంతో మీరు చక్కటి ఆయురారోగ్యాన్ని పొందుతారని మనస్కృతి కోపంతో శ్రేయడం